నేను నిన్ను ఎప్పటి నుంచో ఇష్టపడుతున్నానండి.
అరే రుచులని అనుకున్నానే నిన్నటి వరకు, నిన్నటి వరకు ఏడో రుచినే కనుగొ.
వెళ్ళి చూడు, నా పెదాల్లో పెదాలు పెట్టి లిప్ కిస్ ఇవ్వు, నా పేరు చెప్తా.
ముసిరిన కసి కసి వయసులో ఒక ఎదనస పదని సకలవుగా.
కాదండి, అసలు టచ్ చేయడం అంటే ఏందో తెలుసా నీకు?
ప్లీజ్. ఎందుకు టచ్ చేస్తారండి తెలియని వాళ్ళని?
అసలు నేను కెమెరాలు అందరికీ చెప్తా.
ఎందుకు ఎందుకు చేస్తారు?
హాయ్ అండి, ఇది
ఎందుకు చేస్తారు? ఫస్ట్ ఫోన్ ఆపండి. ఎందుకు చేస్తారు? నేను ఎవరో తెలీదు, నా ద్వారా నేను
అసలు టచ్ చేయడం అంటే ఏంటో తెలుసా? ఇది టచ్ చేయడం అంటే
అబ్బని తీయని దెబ్బ ఎంత కమ్మగా ఉంది రోయబ్బ.
నువ్వు నన్ను రేపు చేసినట్లేదు, నేనే నీ రేపు చేసినట్టు అనుకుంటారు తెలుసా? మగాడు ఏమంటే గలీజ్గా మాట్లాడుతున్నావు అసలు. ఇది ఉందా?
నేనే వేసేసాడు, బాగా వేసేసాడు.
హాయ్, నేను ఎక్కడో చూశాను,
మధుడే బ్రహ్మను పూని సృష్టించాడేమో గాని యాభై
ఎవరండి మీరు?
నేను నిన్ను చూశాను.
మీరెవరో నాకు తెలియదండి.
ఏ ఏ ఇట్రా నువ్వు నా రౌడి, ఇట్రా వదులుతూ వదులుతూ
వదలండి ఫస్ట్, వదలండి వదలండి ఫస్ట్, వదలండి
ఆట కావాలి పాట కావాలి గాజువాక సెంటర్లో ఫ్లాట్.
వదులుతా వదులుతా వెళ్తూ అండి.
వద్దండి, నాకు టైం ఉంది, వెళ్ళాలండి.
అరే అవ్వ రామా, ఎవరైనా నాకు నేను ఇక్కడ ఊరేసుకుని చచ్చిపోతే ఈ చెట్టు కింద.
అసలు మీరు ఎవరండి? అయ్యో అయ్యో, నాకేం అసలు ఏంటి మీరు ఎవరు, ఏం మాట్లాడుతున్నారు?
ఇక్కడికి రా చెప్తారా? నేను ఎవరు డీటెయిల్గా కావాలంటే ఇక్కడ చెప్తా.
నేను అర్జెంటుగా వెళ్ళాలండి, అటు వెళ్ళి నాకు పని ఉంది, నేను వెళ్ళాలి.
లే, నాకు కూడా అర్జెంటుగా పని ఉందండి నీకోసం. ఇంక నేను ఎక్కడ ఎతకలేనండి నీకోసము.
అసలు మీరు ఎవరండి? నాకు ఎవరో తెలియదు. మీరు
అవ్వా, నీకోసం ఉత్తరాలు రాసి పంపించానండి.
కోలమ్మ గళ్ళ కోకి కాకెత్తుకెళ్ళ కోరిల్దీచుకోవా.
నాకు నాకు ఒక్క ఉత్తరం రాలేదు, మీరు ఎవరో తెలియదు, మా టైం వేస్ట్ చేయకండి, నాకు అర్జెంటుగా వర్క్ ఉంది, నేను వెళ్ళాలి.
కానీ నీ ఇంటి మీ ఇంటి అడ్రస్ మార్చుకుంటే ఉత్తరాలు ఎలా వస్తాయండి?
నేను ట్వంటీ ఫైవ్ ఇయర్స్ నుంచి ఒకటే ఇంట్లో ఉంటున్నాను. మా ఇల్లు చూపిస్తా, అక్కడే ఉంది మా ఇల్లు కూడా.
నా ఉత్తరాలు ఊర్వశి నువ్వేనండి.
ఎవరండి మీరు?
ఇలా వచ్చి మాట్లాడండి.
నేను మాట్లాడతాను, ఓకే చెప్పండి.
అలా సరే రండి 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 చెప్తా.
అసలు మీరు ఎవరండి? ఆగండి ఆగండి ఆగండి, నేను వస్తాను నేను వస్తాను చెప్పండి, ఎవరు మీరు, ఎవరు చెప్పండి.
రండి రండి రండి. ఏమండి, నేను నిన్ను ఎప్పటి నుంచో ఇష్టపడుతున్నానండి.
అరే రుచులని అనుకున్నానే నిన్నటి వరకు, నిన్నటి వరకు ఏడో రుచినే కనుగొ.
అసలు నేను ఎవరో తెలియకుండా నన్ను ఇష్టపడుతున్నారంటారండి.
నువ్వు
మీరు ఎవరు అనుకుని నన్ను అనుకుంటున్నారు, నేను కాదు మీరు అనుకునే వాళ్ళని.
అయ్యో అయ్యయ్యో, నేను అదే అనుకున్నానండి. నీ గడ్డం చూసి నేను పడిపోయానండి. నీ
గడ్డం,
హెయిర్ స్టైల్
అయ్యో, మీరు ఎవరు అనుకున్నారు అసలు మీరు ఎక్కడ చూసారు నన్ను?
నేను నా కల్లో చూసానండి. నేను నిద్రపోయేటప్పుడు నా కల్లోకి వస్తున్నారండి మీరు.
కల్లో చూసానంటారు ఏందండి? ఎవరు?
పెదవితో తాళమయ్యని
తెలీదండి మీరు ఎవరు, సారీ నాకు తెలియదు.
నాకు తెలుసు కదా.
ఎలా తెలుసు అండి? నేను వెళ్తున్నాను పట్టుకుని తెలుసు అంటే మీరు ఎవరు?
నువ్వు వెళ్ నాకు
నేను ఇంతవరకు చూడలేదు. మీరు నన్ను ఎక్కడ చూసారు?
నేను ఇక్కడే చూశానండి, రియల్గా ఇక్కడే చూశాను.
ఇక్కడ.
రోజు బెడ్ మీద మంచం మీద చూసుకుంటూ కూర్చున్నా.
అయ్యో
మాధవుడే బ్రహ్మను పూని సృష్టించాడేమో గాని అరవై కేజీల చిలిపితనాన్ని.
తెలీదండి, సారీ నేను వెళ్తాను.
వెళ్ళొద్దండి, ఇట్రా పక్కకి రా, నీతో మాట్లాడు. నువ్వు వెళ్ళిపోయావనుకో,
ఎవరు తెలీదు, ఊరికే పట్టుకుంటే చూసే వాళ్ళు ఏమనుకుంటారు?
ఎవరు లేరండి, నువ్వు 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 నేను ఇద్దరమే ఉన్నాం ఇక్కడ.
ఏమో తెలీదు, చూస్తారు ఎక్కడ నుంచి చూస్తారో తెలీదు.
సరే, ఎవరైనా చూస్తారని భయం వేస్తుందా నీకు?
భయం అని కాదు, మీరు ఎవరో తెలియదు కదా.
నీకు ఎవరైనా చూస్తారని భయం ఉందా?
భయం అంటే తెలియని వాళ్ళు చూసి ఇంకేదో అనుకుంటారు కదా, మిమ్మల్ని చూసిన.
సరే అయితే ఇది ఇది ఉంది కదా, ఈ ఫ్రాకు చింపేసి నీ కళ్ళకి గంతలు కడతా,
అయ్యో
గాలి చల్లగా ఎదగిల్లి ఎక్కడే వసంతాల కేళి.
ఎవరండి మీరు ఇంతకు?
అప్పుడు ఎవరు చూసినా కూడా నీకు కాన్ రాదు.
వద్దండి నేను వెళ్తాను ప్లీజ్, నాకు టైం వేస్ట్ చేయకండి.
వెళ్ళు గంటలే కానీ టైం వేస్ట్ అవ్వదు. ఒక ఐదు నిమిషాలు నాకు టైం ఇస్తారా ప్లీజ్?
అసలు చెప్ ఓకే ఓకే చెప్పండి ఏంటి, తొందరగా చెప్పండి వెళ్తాను.
రిక్వెస్ట్గా అడుగుతున్నా, ఒక ఐదు నిమిషాలు అంతే చెప్తాను. వెల్, నేనెవరో తెలియదు అని మాత్రం అనొద్దు.
నిజంగా తెలియదండి మరి.
సరే, నిజంగా తెలీదు కదా, చెప్పేది కూడా తెలుసుకోవాలి కదా నువ్వు.
సరే చెప్పండి, వింటాను చెప్పండి.
నా మనసులో ఆవేదన నీకు తప్ప ఇంకెవరికి చెప్పుకోగలుగుతాను చెప్పు.
లాటుగా అందాలన్నీ చాటుగా ఇస్తావా?
ఘాటుగా కౌగిలి.
ఎంత సిన్సియర్గా లవ్ చేశానో తెలుసా, నువ్వే నా లైఫ్.
అసలు ఎవరిని లవ్ చేశారండి?
నిన్నేనండి, ఇంకెవరినో ఎందుకు.
నన్ను ఎందుకు లవ్ చేశారండి? అసలు నేను ఎవరో తెలియదు మీకు, మీరెవరో నాకు తెలీదు.
ఎక్కడ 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 నీ ప్రేమ?
దారిని పోయే దానయ్య తోటి బొకడాగాడితోటి ఎవరైనా లవ్ చేస్తున్నామని చెప్తామా చెప్పు?
ఎవరమ్మా అసలు? నేను నన్ను ఎప్పుడు చూసావు నువ్వు? ఎక్కడ చూసావు?
ఎక్కడంటే నా కళ్ళు నువ్వు ఇలా ఇలా మడత పెట్టి ఇలా తొడగొట్టినప్పుడు అమ్మా ఇలా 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 గుచ్చుకుంది తెలుసా బాను.
అయ్యో కల
కస్సుమని పిల్లగాలి నిప్పులా అంటుతోంది.
కలలో చూసానంటారు ఏందండి?
కల్లో కాక బెడ్ మీద చూస్తారా ఎవరైనా? కల్లోనే డ్రీమ్ చేస్తారు.
కళ్ళు కళ్ళు ఎంతో మంది వస్తారు, నేనే ఎలా తెలుసు నీకు?
బా నీ కండల బోడి బాగుందండి.
అదే
మాధవుడే బ్రహ్మను పూని సృష్టించాడేమో గాని.
నా కోసం నువ్వు జిమ్ చేస్తున్నావా ఇలా ఇలా?
ప్లీజ్ ప్లీజ్ టచ్ చేయకండి. నేను నేను అసలు జిమ్మే చేయను, జిమ్కి వెళ్ళను.
ఆ సరే ఇక్కడికి వచ్చి మాట్లాడు.
మీరు ఎవరిని చూసేవారు అనుకుంటున్నారు? మీరు మాట్లాడితే మీరు అలా పట్టుకోకుండా ఊరికే
అమ్మ ఊరికి పట్టుకుని నేను ఇక్కడ ఏది ఏదైనా చేయాలన్నా
ఏం చేయకపోయినా ఎవరైనా చూస్తే ఏమనుకుంటారు?
కూడా ఎవరైనా చూసి ఏమన్నా అనుకోవడానికి ఒక ముద్దు ముచ్చట
అయ్యో అయ్యో
ఉంటే ఏమన్నా అనుకుంటారు. మ్యాటర్ ఏం లేకుండా ఎవరు ఏమనుకుంటారు చెప్పు? నువ్వు నేను మాట్లాడుకుంటున్నాము
ఈ మధ్య జనరేషన్ లో అమ్మాయి దగ్గర పట్టుకుని దగ్గర ఉన్నా సరే ఏదేదో అనుకుంటున్నారు.
ఏదేదో అనుకుంటున్నారా?
అవును,
అబ్బా అంటే అన్నారు కానీ ఆ ఊహే భలే ఉంది నీతో.
అరే నాకు బాగాలేదండి, నేను వెళ్తానండి ప్లీజ్.
ఎక్కడికండి వెళ్ళేది? వెళ్ళిపోతే వెళ్ళిపోతా అంటాను.
మరి ఏదేదో మాట్లాడుతున్నారు అసలు మీరు ఎవరు?
నేను నీ లవర్ని అనుకో కాసేపు.
ఎలా అనుకుంటానండి? మీరు ఎవరో తెలీదు, మీ పేరు తెలీదు, ఏం తెలీదు, మీరు నా లవని ఎలా అనుకుంటాను నేను అసలు?
సరే, నా పేరు కావాలా నీకు?
మీ పేరుతో నాకేం అవసరం? నా పని ఉంది, నేను వెళ్ళాలి.
అరే నేను బాగా బాగా ఆలోచించి రాసా. నా మడ్డలో ఇది వెళ్ళలేదు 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 అని మాట్లాడుతున్నావు. ఊరికా
వేసేసాడు, బాగా వేసేసాడు.
యాడికి వెళ్తావు? నన్ను వదిలిపెట్టి వెళ్ళిపోతావా నువ్వు?
ఏంటి ఏం మాట్లాడుతున్నారండి మీరు?
తెలుగు మాట్లాడుతున్నానండి నేను.
తెలుగు బూతులేంటి? ప్లీజ్ ప్లీజ్ ప్లీజ్, నేను వెళ్తాను.
బూతులు కాదు, నాది రాయలసీమ హోల్ సిటీ నాది, అందుకే గిట్లనే వస్తుంది ఈ మాటలు.
అయ్యో ప్లీజ్ ప్లీజ్,
రాండి రాండి, వెళ్ళిపోతా వెళ్ళిపోతా అంటున్నారు. నువ్వు నువ్వు వెళ్ళి నువ్వు వెళ్ళిపోతానని ఇంకొకసారిగా నన్ను అనుకో, బట్టలన్నీ సింపేసుకొని ఇక్కడే
ఏందమ్మా ఈ టార్చర్ నాకు? అమ్మో ప్లీజ్ ప్లీజ్ ప్లీజ్, మీకు
నీ సోకులన్నీ సోలోగా పాడుకుంటా నా ముద్దు పుచ్చుకోవా.
ఇక్కడే కావాలంటే ఇది ఇదంతా పైకి అనేసుకొని లేపేసినాడు, చేసేసినాడు, రాండి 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 అంట.
దండం పెడతా, మీకు దండం పెడతాను, వదిలేయండి నన్ను. మీరు ఎవరు? అయ్యో
చిప్స్ కావాలా, లిప్స్ కావాలా, గరం గరం సింగపూర్ పప్స్ కావాలా?
చిప్స్ కావాలి, లిప్స్ కావాలి.
ప్లీజ్, మీకు దండం పెడతాను, వదిలేయండి. మీరు ఎవరు అనుకున్నా?
ఇదిగో వెళ్ళి
అలివిల్లి సోకులాడి సిట్టమ్మి మా వదినే
ఇప్పుడు నేను ఏం చేయాలి చెప్పండి
వెళ్ళను అని అంటే నేను గమ్మునుంటా.
సార్? మీరు సైలెంట్గా ఉండాలంటే వెళ్ళను, సైలెంట్గా ఉండండి
నేను సైలెంట్గా మాట్లాడితే నీతో సైలెంట్గా మాట్లాడాలా చెప్తా.
చెప్పండి. ఓకే
అమ్మయ్య, ఇది ఎత్తుతానంటే నువ్వు దారిలోకి వచ్చినావంటే మంచి రస్కుడివే అనమాట.
చెప్పండి. మీరు మీ అంటే ఏంటి మీరు ఇలా ఎందుకు ఆపారు సార్? నాకు నా పని నాకు అర్జెంటుగా ఉంది.
ఓ ఏమో దూసుకుపోదు కానీ అయ్యా బుల్లెట్ లాగా కొద్దిగా టైం
అలా వెళ్ళిపోతా, నేను నడుచుకుంటే వెళ్ళాలి కదా.
రాదు. సరే బుల్లెట్ లాగా దూసుకుంటూ వెళ్ళకపోయినా నడుచుకుంటూనే వెళ్దు. కానీ ఒక మాట చెప్పాలి నీకు అబ్బాయి, నిన్ను హార్ట్ఫుల్గా లవ్ చేసినాను అబ్బాయి.
చెప్పండి.
ఎక్కడ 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 నీ ప్రేమ,
నా గుండెల్లో నేను కోసుకొని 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 గుడి కట్టుకున్నా. దయచేసి నన్ను మోసం చేయకురా, నీకు దండం పెడతా.
ఒకటి,
ఎందుకు నీకీ మొండితనం ప్రేమ?
నేను నిన్ను ఎప్పుడు చూడలేదు, మీ పేరేంటో నాకు తెలియదు, ఎప్పుడు కలవలేదు, మీ ఫోటో కూడా నేను చూడలేదు. నేను అసలు మీరు నన్ను ఎలా లవ్ చేశారు? నన్ను ఎక్కడ చూశారు
సరే అయితే నీకు నేను ఆన్సర్ ఇస్తా ఇప్పుడే.
చెప్పండి మీ ఆన్సర్.
నాకెళ్ళి చూడు, నా పెదాల్లో పెదాలు పెట్టి లిప్కిసివు, నా పేరు చెప్తా.
ముసిరిన కసి కసి వయసులో ఒక ఎదన సపదని సకలవుగా.
అస్సలు కుదరదు, మీరు ఎవరో తెలియదు ఎలా ఇస్తారండి? కిస్ అంటారేంటండి?
కిస్ కాదండి, ఎవరు కనపడితే వాళ్ళకి ఎందుకు ఇస్తాను నేను?
అంటే మీరు ఎవరు కనబడితే వాళ్ళకి ఇస్తారా?
నా గుండెకే కాబట్టి నీకు మాత్రమే ఇస్తానన్నాను.
గుండె
మంచల్లే కరగాలి మురిపాలు.
కాదండి, నేను నీకు అన్నీ ఇస్తానండి, నేను లవ్ చేస్తాను, నేను నేను ప్రేమిస్తాను, నా గుండెలో పెట్టుకొని చూసుకుంటాను, ఇంకేం కావాలా చెప్పు.
ప్లీజ్ నన్ను ఊరికే డిస్టర్బ్ చేయకండి, నాకు అర్జెంట్ పని ఉంది, నేను వెళ్ళాలి. మీరు ఎవరో తెలియదు, ముద్దు పెడతా గడ్డ పెడతా ఏంది అది?
వెళ్ళు. నేను ముద్దు
నాకు
పెట్టినా ముద్దు పెట్టినానా?
పనులు ఉండవా? మరి పట్టుకుంటున్నారు ముద్దు ఇట్లా అంటున్నారు అన్నారు కదా ఇప్పుడే, ఇప్పుడే అన్నారు కదండి.
ఏంది నేను ఇలా పట్టుకున్నానా? ఇప్పుడు ఎవరైనా చూస్తే ఇదిగో చూడు, ఎవరైనా చూస్తే నువ్వు నన్ను రేపు చేసినట్లేదు, నేనే నీ రేపు చేసినట్టు అనుకుంటారు తెలుసా.
ఇలా అంటున్నారు ఇలా అంటున్నారు.
పగడ ఏమంటే గలీజ్గా మాట్లాడుతున్నావు అసలు. ఇది ఉందా?
నేనేం
వేసేసాడు, బాగా వేసేసాడు,
గలీజ్గా అమ్మో నేను నేనేం మాట్లాడలేదు, అంత నువ్వు మాట్లాడవు. నేను ఒక్క మాట కూడా అనలేదు,
ఒక బండి కూడా లేదు అట్ట కాదండి,
నేను ఒక్క మాట కూడా అనలేదు.
ఒక బండి కూడా లేదు అట్ట కాదండి,
ఎవరురా నువ్వు, ఇంత టాలెంటెడ్గా ఉన్నావు? సావు.
అట్ట కాదండి. ఒక అమ్మాయితో మాట్లాడేటప్పుడు ఒక సరసాలు ఒక ఏదేదో ఉంటది.
అవునండి, తెలిసిన వాళ్ళతో సరసాలు చేసి మీరు ఎందుకు టచ్ చేస్తున్నారు?
ఏ ఫీలింగ్స్ లేనోడు నువ్వు మగాడు ఎట్టయినావు నాకు అర్థం కావట్లా.
ఎందుకు టచ్ చేస్తున్నారు ఊరికే?
నేను టచ్ చేశానా?
మీరు వెళ్తున్నాను నా పాటికి నేను ఎందుకు పట్టుకుంటున్నారు నన్ను?
నేను ఏమైనా పట్టుకున్నానా? పట్టుకోవడం అంటే ఇది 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 పట్టుకోవడం అంటే ఇది ఇది పట్టుకోవడం అంటే పట్టుకోవడం అంటే ఇది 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 పట్టుకోవడం ఏంది
టచ్ చేస్తున్నారు, అన్నీ చేస్తున్నారు. ఏంటండి మీరు పట్టుకోకుండా నన్ను ఎందుకు పట్టుకుంటారు? నేను వెళ్ళిపోతా, నాకు సంబంధం లేదు. ఎందుకంటే అలా చేస్తున్నారు? నేను తెలుసా మీకు ఎవరో?
తెలుసు నాకు. ఇట్రా కాదండి, అసలు టచ్ చేయడం అంటే ఏందో తెలుసా నీకు?
ప్లీజ్ ఎందుకు టచ్ చేస్తారండి తెలియని వాళ్ళని?
అసలు నేను కెమెరాలు అందరికీ చెప్తాగు.
ఎందుకు ఎందుకు చేస్తారు?
హాయ్ అండి, ఇది
ఎందుకు చేస్తారు? ఫస్ట్ ఫోన్ ఆపండి. ఎందుకు చేస్తారు? నేను ఎవరో తెలీదు, నా ద్వారా నేను
అసలు టచ్ చేయడం అంటే ఏందో తెలుసా? ఇది టచ్ చేయడం అంటే,
అబ్బని తీయని దెబ్బ ఎంత కమ్మగా ఉంది రోయబ్బ.
లవ్ చేయడం ఏందో తెలుసా?
ఎందుకు ఎందుకు టచ్ చేస్తారు? ఎందుకు టచ్ చేస్తారు?
ఇది లవ్ చేయడం అంటే, కాలేయడం అంటే తెలుసా?
ఎందుకు టచ్ చేస్తున్నారండి నన్ను?
ఇది కాలేయడం అంటే.
ఫస్ట్ ఆపండి, మీరు ఆపండి, అన్నీ ఆపండి.
నేను అన్నీ ఆపాలంటాను, దింపాలా?
అరే ఛీ, ఆపండి ఆపండి, వద్దు వద్దు, ఆపండి ఫస్ట్.
ఎత్తుతా.
మీరు ఎవరు?
సరే.
మండగాలి కత్తిలా గుచ్చుతుంది.
సరే.
నన్ను ఎందుకు టార్చర్ పెడుతున్నారు? నేను నా పని నేను చేసుకుంటాను కదా.
అబ్బా ఇది టార్చర్ అంటున్నాడు.
అరే
సుమ్మని పిల్లగాలి నిప్పులా అంటే.
ఏందమ్మా నీతో నాకు వచ్చింది? ఎవరు అసలు నువ్వు? ఎందుకు నాకు తలకాయ తింటున్నావు?
ఇదిగో చూడు, నువ్వు కాను నేను లవ్ చేస్తా అని అనకపోతే దీనికి టూరేసుకుంటుంది చింపుకొని. ఇది ఇది ఇటున్న కట్టుకుంటా పైకి.
నన్ను ఊరేసేయండి, దానికి అయిపోద్ది ఒక పని.
ఇది
వేసేసాడు, బాగా వేసేసాడు.
కూడా బాగానే ఇచ్చినాడు కాస్ట్యూమోడు.
నన్ను ఊరేసేయండి, దాంతో ఒక పని అయిపోద్ది.
చూసావా నాకు లవ్కి ఎంత సపోర్ట్ చేస్తున్నారు.
ప్లీజ్ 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 నన్ను వదిలేయండి, నేను వెళ్ళిపోతాను నా దారిలో.
ఇది సపరేట్గా ఇచ్చినారు తెలుసా. ఇదిగో కావాలంటే నీకు ఇసురుతాను అబ్బా, నన్ను లవ్ చేయబ్బా.
ఆపండి, ఎందుకు సతాయిస్తున్నారు నన్ను?
ఆగు, అసలు ఇన్స్టాగ్రామ్లో పెడితే కానీ నా ఫాలోవర్స్ అందరూ నిన్ను దెంగుతున్నారు అట్టనే. ఆగు.
అయ్యో చేసిందంతా మీరు, వేసేది నా మీద.
హాయ్ అండి, హాయ్.
అవును అవును అవును, అస్సలు నమ్మకండి, అంత అబద్ధాలు చెప్తుంది.
నేనా నేను లవ్ చేసింది మీరు చూసారా?
అసలు ఎవరు ఎవరు అసలు ఎవరు ఎవరో తెలీదు, ఏందో తెలీదు.
నా బాధ అర్థం చేసుకోండి ఫ్రెండ్స్. వీడు అన్ని చేసి మళ్ళీ నేను చేయలేదు అంటున్నాడు. ఈ గడ్డ పోడే
ఏ ఆపండి, ఏంది అది?
సరే నీకు ఒక ఏంది నువ్వు సీరియస్ అవుతున్నావు? నువ్వు నేనేమన్నా తెలుసు నాకు.
సీరియస్ అవ్వకపోతే ఎవరు తెలుసు? నేను ఎవరు తెలుసా నీకు? ఎవరిని తెలుసు? ఎల్లటోని పట్టుకొని ఆపి ఇట్లా పట్టుకొని ఇట్లా పట్టుకొని ఏంది అది?
ఏం పట్టుకున్నా నేను?
నేనేమన్నా చేశానా?
నేను ఏమైనా చేసినానా?
అవును. అరే ఆగండి, ఆగండి, మీదకి ఎందుకు వస్తున్నారండి?
ఇలా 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 ఏమన్నా చేసి, అరే ఇక్కడ చెయ్యేస్తున్నాను నిన్ను, నీ మీద నేను ఎందుకు వేస్తాను పాడు?
అరే అరే ఆగండి, అక్కడ వేసుకోండి, నా మీద ఎందుకు వేస్తున్నారు? వేస్తున్నారు ఇప్పటి నుంచి అప్పటి నుంచి చేస్తూనే ఉన్నారు కదా.
ఇలా వేసానా నేనేమన్నా?
అవును చేస్తున్నారు కదా.
నేను ఇటు వేసిన
ఎవరమ్మా నువ్వు? ప్లీజ్ నేను వెళ్ళిపోతానండి. ఏందండి కొంచెమైనా ఉందా మేనస్?
మేనస్ ఉందండి. నేను నువ్వు అంత కసిరించుకుంటున్నాను, నేను ఇంత నవ్వుతున్నానంటే ఎంత హార్ట్ఫుల్గా లవ్ చేస్తుంటే నవ్వుతారండి.
అవును తెలియకుండా లవ్ ఏంటండి? నేను ఎవరో తెలియదు, నా ఫోటో లేదు, నా నంబర్ లేదు, లవ్ అంట. ఎవరైనా చెప్తే నమ్ముతారా?
ఇప్పుడు ఏంటి నేను నవ్వుతున్నానని చెప్పి నువ్వు చిల్లిగా తీసేస్తే చిల్లి చికెన్లో గట్ట పడేసినావా నువ్వు?
ఎవరైనా నమ్ముతారా చెప్తే ఇది?
అవ్వా అంటే నేను నవ్వుతున్నానని చెప్పి నువ్వు ఎటకారం చేస్తున్నావు కదా నువ్వు.
నువ్వు నా మీద ఆడుకుంటున్నావు.
అవ్వా నేను నిన్ను అడుకుంటున్నానా?
అవును ఆడుతున్నావు నాతోని.
వాడుకున్నానా నేను?
వాడుకున్నావు అనట్లేదు, వెళ్ళేవాడిని పట్టుకొని ఆడుకున్నావు. ఇదంతా చెయ్యి వేయడం కాలు వేయడం ఏం తెలియదు. చూస్తే ఏమనుకుంటారు?
నేను నేను చెయ్యేసానా?
మా ఇంట్లో వాళ్ళు చూస్తే ఏమనుకుంటారు?
మీ ఇంట్లో వాళ్ళు ఎవరు ఎక్కడున్నారు ఇక్కడ?
మా ఇల్లు ఇక్కడే ముందు.
సరే మీ అమ్మ ఫోన్ నెంబర్ నువ్వు చెప్పు, నేను ఫోన్ చేసి అత్త మీ కొడుకు నన్ను ఏదో చేస్తున్నాడు రా అంటే చెప్తానండి నేను అన్నీ వాళ్ళకి వివరించి.
అవసరం మా ఇంట్లో వాళ్ళ నెంబర్తో నీకేం పని అండి? నువ్వెందుకు చెప్తావండి అసలు? మీరెవరు? మేము ఫోన్ చేసినా గుర్తుపట్టరు.
సరే అయితే మీ ఇంటికి ఇది ఏలిటి ఇటను ఇటను చెప్తా, ఇలా పట్టుకొని పోదాం దా.
ఎందుకు?
జివ్వుమని కొండగాలి.
దూరం జరగండి.
దూరం జరగాను. ఇప్పటిదాకా నేను నవ్వినా ఏమోలే పాపం అర్థం చేసుకుంటావాలని చెప్పేసి మడ్డలోది ఒక్కరొవ ఒక్కరొవ కూడా దెంగి దెంగి అక్కడ వదిలిపెడుతున్నావు కానీ మాటలతోటి.
ఏం అర్థం చేసుకున్నది? మీరు ఎవరో తెలియదు, ఏం తెలీదు, అర్థం చేసుకోవాలంట. ఏ ఏం మాట్లాడుతున్నారండి? కొంచెమన్నా మేనస్. అమ్మాయిలా మాట్లాడుతున్నారు అసలు మీరు?
అమ్మాయిని కాదా నేను?
అమ్మాయి అలా మాట్లాడతారా ఎవరైనా?
అంటే నేను అమ్మాయిని తెలుసు కూడా నువ్వు నన్ను ఏలెత్తి చూపిస్తున్నావా?
అరే మీరు మాట్లాడే మాటలు అలా ఉన్నాయండి, ఎవరైనా మాట్లాడతారా ఇలా?
నేను ఏం మాట్లా ఎలా మాట్లాడాను ఒకసారి నువ్వు మాట్లాడి చూపించు, నాకు తెలీదు.
నేను అలా మాట్లాడిన బూతులు ఏంటండి?
నాకు బూతులేమన్నానండి?
ఇలా ఇలా అంటున్నారు కదండి అన్నీ.
ఇలా ఇలా ఎలా ఎలా అన్నానమ్మా బంగారు కొండ.
ఏమో మీకే తెలియాలండి. ప్లీజ్ నన్ను వదిలేండి దయచేసి, నేను పోవాలి.
సరే అదేందో చూడు.
అరే
ఓయ్ పిల్లడు, ఓయ్ ఓయ్ పిల్లడు.
దూరం జరగండి ఫస్ట్.
అంటే నేనేమైనా అతుక్కున్నాను ఇప్పుడు? దూరంగానే ఉన్నాను.
ఇలా ఏందండి ఇదేంది ఏంటిది అన్నారు నాకు తెలియదు.
ఇది ఏమనలేదండి,
అలా స్పర్శ లేదా?
స్ట్రెస్ లేదండి నీకు.
స్పర్శ ఉంది నాకు, మీరు అలా చేయకండి నాకు ఊరికే.
ఏమో నేను అలా చేయలేదండి నేను.
చేశారు మీరు, చేయకండి, నాకు నచ్చదు అలా. మీరు ఎవరో తెలీదు, ఎలా చేస్తారు అలా?
సరే నీకు నచ్చదు. ఇప్పుడే ఆ కారు నీదేనా?
ఎవరిది? నాకు కార్ లేదు, నాకు బైక్ ఉంది ముంగట ఇంటి దగ్గర.
సరే వెళ్దా అయితే.
నేను వెళ్తా, నా పని మీద మీరెందుకు వస్తారండి?
నువ్వు బైక్ మీద ఇటు నుంచుంటే నేను కాలు ఇటు పైకేసి ఇట్టు కూర్చొని ఇట్ట వేసుకుంటావు అటు వేసుకుంటా.
చూస్తా సొగసు కోసం.
వేరే వాడితో నాతో రాకండి.
ఏ ఎవరన్నా లవర్ నేరే వాడితో పొమ్మంటాడా?
ఎవరు లవ్? ఎవరు ఎవరు అసలు నువ్వు నన్ను లవ్ చేసావు ఎవరు తెలుసా నీకు? లవ్ చేస్తున్నా అంటే ఎవరిని లవ్ చేసావు?
తెలుసు నాకు, తెలుసు నాకు, తెలుసు. నిన్నే నిన్నే నిన్నే.
నన్ను లవ్ చేయలే మీరు, ఎవరు నాకు తెలీదు.
అవ్వ దేవుడా నారాయణ, అమ్మాయిడు ఉండు కొట్టేటట్టు ఉన్నాడు.
వెళ్ళిపోండి, వెళ్ళిపోండి ఇక్కడ నుంచి. అయ్యో అయ్యో అయ్యో, పెద్ద యాక్టర్ వచ్చిందండి ఇక్కడికి.
అమ్మా
రోడ్డు పైన వెళ్ళమని పట్టుకొని యాక్టింగ్ చేసుకుంటా, హాక్ చేసుకుంటా, ముద్దు పెట్టుకుంటా, అందరికీ చేస్తారేమో మీరు ఇలా.
ఏడు సరే నేను నేను ఎవరు తెలియదు అనుకో, నీ మైండ్ ఏమన్నా కోతులు దెంకలినియా?
తెలీదు. ఏం నోరు తెరిస్తే ఒకటన్నా మంచి మాట ఉందా? నోరు తెరిస్తే బూతులు, నోరు తెరిస్తే బూతులు.
ఏమండి నోరు తెరిస్తే బూతులు కాదు కానీ అయితే ఒక మాట చెప్తాను నేను, నోరు తెరిస్తే బూతులు అనేవాడివి, మరి బూతులు మాట్లాడేదానికి అక్కడ ఇంతసేపు ఎందుకు ఉన్నావు నువ్వు?
మరి ఏంటది చెప్పండి? మీరే కదండి ఫోన్ ఇవ్వట్లేదు, లేపుతా పోతే అది చేస్తా ఇది చేస్తా వీడియో కాల్
ఖచ్చితంగా నేను ఇదిగో ఇది వేసుకొని ఊరేసుకుంటా పైకి, నువ్వు వెళ్ళిపోతే
వేసుకోండి. నేను వెళ్ళి నన్ను నన్ను వేసేయండి, లేదంటే ఒక పని అయిపోద్ది.
నిజంగా ఊరేస్తా దా అయితే ఇది చాలు నీకు.
ఊరే అవసరం లేదు, మీరు గట్టి పట్టుకుంటే నేనే చనిపోతా.
అందుకే లూజు పట్టుకుంటారా అండి?
వద్దు, నేను వెళ్ళిపోతా, వదిలేయండి ప్లీజ్ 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 వదిలేయండి.
వద్దండి, వెళ్ళొద్దండి. అయ్యో వెళ్ళకు, ఎక్కడికి వెళ్తావు నువ్వు?
మరి మరి నా పని ఉందండి, మీరు పట్టుకొని అసలు కనిపించే అవసరం లేదు, మీరు ఎవరో నాకు తెలియదు.
మళ్ళా నువ్వు నాకు ఎప్పుడు కనపడతావో ఏమో బంగారం. లాస్ట్ లాస్ట్ ముద్దు, లాస్ట్ ముద్దు, ఫస్ట్ ముద్దు, లాస్ట్ ముద్దు please అండి.
ప్లీజ్ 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 వద్దు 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 వద్దు, దాన్ని టచ్ చేయకండి, టచ్ చేయకండి ప్లీజ్. చెప్పండి, వద్దు వద్దు వద్దు, ప్లీజ్ ప్లీజ్ please, సారీ సారీ సారీ.
ఓయ్ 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 ఏ కోడబుచ్చోడా.
ఏ చి.
ఆహా రన్ రన్ అవుతుందా వీడియో? హాయ్ అండి, this is పూర్ణిమ. ఎవరో ఏంటో తెలీదు నాకైతే, ప్రామిసెస్ చెప్తున్నా, ఒట్టేసి చెప్తున్నా, నిజంగా తెలియదు. అతను మూవీలో చేస్తాడంట, విలన్గా చేస్తాడంట. వేరే వాళ్ళ ఫ్రెండ్ ఎవరో నాకు చెప్తే ఓకే చేద్దామని చెప్పేసి నేను చేశాను ఈ వీడియో. ఈ వీడియో మాత్రం రియల్ ఫ్రాంక్ అబ్బా, ప్రామిసే చెప్తున్నా. ఈ వీడియో మీకు ఖచ్చితంగా నచ్చుతుంది. ఈ వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ గట్టిగా ఇచ్చి పడేయండి.